Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
భారత్ కి పాకిస్తాన్ కి మరోసారి యుద్ధం వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయి సార్. అంటే సింధు నది జలాల్ని ఆపేస్తే మేము ఊరుకోం, మేము దాడులు చేస్తామంటూ పాకిస్తాన్ నుంచి బిలావల్ భుట్టో ప్రకటన ఒకటి జారీ చేయడం జరిగింది. మరి నిజంగా ఈ రకంగా దాడులు చేసే అవకాశం కనిపిస్తుందా ఒకవేళ సింధు నది జలాల విషయంలో భారత్ అదే విధమైన ధోరణి ఉంచితే? అసలు ఈ సింధు నది జలాల్ని ఆపడం అనేది చట్టం ఏం చెప్తుంది దీనికి సంబంధించి? అంటే ఇంటర్నేషనల్ చట్టాల పరంగా ఇది కరెక్ట్ అంటారా లేదంటారా? మరి యుద్ధం వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి సార్?
యా మళ్ళీ పాకిస్తాన్ ఇండియా మధ్య ఉద్రిక్త వాతావరణం నిన్నటి నుంచి పెరిగింది. ఒక వాటర్ వార్, నీటి యుద్ధం వస్తుంది పాకిస్తాన్కి మనకి అని చెప్తున్నారు. ఎందుకంటే చరిత్రలో అనేక యుద్ధాలు నీటి కోసం వచ్చిన యుద్ధాలు ఎప్పటి నుంచి అని బుద్ధుడి కాలం నుంచి కూడా, ఆ కాలంలోనే ఒక స్టోరీ కూడా ఉంది. సో అప్పుడు బుద్ధుడు పరిష్కరిస్తాడు రెండు తెగల మధ్య నీటి యుద్ధం అనేది. నీరు అనేది వెరీ ఇంపార్టెంట్ కాబట్టి అది మన రాష్ట్రాల మధ్య కూడా చూస్తున్నాం. తెలంగాణ ఆంధ్ర మధ్య కానీ, ఆంధ్ర కర్ణాటక మధ్య కానీ, తమిళనాడు కర్ణాటక మధ్య కానీ ఈ నీటి యుద్ధాలు అనేవి జరుగుతున్నాయి రకరకాల రూపాల్లో. అలాగా ఇప్పుడు మనం ఆపరేషన్ సింధూర్ ముందు అంటే Pahalgam attack April twenty third జరిగిన తర్వాత మనం తీసుకున్న నిర్ణయాల్లో ప్రధానమైనది ఏంటంటే ఈ ఇండస్ వాటర్ ట్రెటీ ఐడబ్ల్యూటి అనేదాన్ని మనం అబేయన్స్లో పెట్టాం. ఇది నైన్టీన్ సిక్స్టీలో ఇండస్ వాటర్ ట్రెటీ అనేది మనకు పాకిస్తాన్కి మధ్య వరల్డ్ బ్యాంక్ మీడియేషన్లో ఒక ఒప్పందం జరిగింది. ఆ ఒప్పందం ప్రకారం మొత్తం ఆరు నదులు ఉంటాయి మనకి పాకిస్తాన్కి మధ్య. అవి రావి, బీస్, సట్లజ్, ఈ మూడు నదులేమో తూర్పు నదులు, తూర్పు వైపుగా ప్రవహించే నదులు. వీటిని ఇండియా వాడుకోవాలి ఈ జలాల్ని. ఇండస్, జీలం, చెనాబ్ ఇవి వెస్ట్రన్ రివర్స్, వీటినేమో పాకిస్తాన్ వాడుకోవాలి. కాకపోతే ఇండియా ఏం చేసిందంటే ఇక్కడ కిషన్ గంగా అండ్ రాత్లే రెండు డ్యాముల్ని కట్టింది. ఏది వాళ్ళ వా వాళ్ళు వాడుకోవాల్సిన నదుల్లో, ఈ వెస్ట్రన్ నదుల్లో కడితే దీని మీద వాళ్ళు అబ్జెక్షన్ ఇంతకుముందే చేశారు. అయితే మన వాళ్ళు ఏమంటారంటే ఇది run of the river water తప్ప డ్యాములో నిల్వ ఉండే వాటర్ కాదు, మేము రివర్ వచ్చినప్పుడు ఆ వాటర్ని వాడుకోవడానికి మాత్రమే ఈ డ్యాములు కట్టామనేది ఇండియా చెప్తుంది. అది డిస్ప్యూట్లో ఉంటుంది, అంటే లార్జ్ స్కేల్ స్టోరేజ్ మేము చేయట్లేదని. అయితే ఇప్పుడు మళ్ళీ ఎందుకు కొత్తగా చర్చలోకి వచ్చిందంటే ఈ మధ్య ఒక పరిణామం జరిగింది. అది అమిత్ షా ఏం చెప్పాడంటే అసలు మేము ఇంకా ఈ ఒప్పందాన్ని మళ్ళీ తిరగతోడము, ఇంతే పర్మనెంట్గా క్యాన్సిల్ ఇది అనేది ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. కాశ్మీర్ ముఖ్యమంత్రి కూడా అలాగే మాట్లాడాడు, ఒమర్ అబ్దుల్లా. సో దీంతో ఇప్పుడు పాకిస్తాన్లో వేడి మొదలైంది. పాకిస్తాన్లో ఆల్రెడీ వాళ్ళ గవర్నమెంట్లో వివిధ ప్రతినిధులు మీరు వాటర్ వదలకపోతే మేము రక్తం పారిస్తామని కూడా స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇప్పుడు లేటెస్ట్గా పాకిస్తాన్లో పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ చైర్మన్, మాజీ ఫారిన్ మినిస్టరు బిలావల్ భుట్టో జర్దారి ఆయన పేరు, ఆయన పాకిస్తాన్ నేషనల్ అసెంబ్లీ బడ్జెట్ సెషన్లో మాట్లాడుతూ ఇండియాకు ఒక తీవ్ర హెచ్చరిక చేశాడు. అదేంటంటే మీరు కానీ అమిత్ షా చెప్పినట్టు మళ్ళీ ట్రీటీని యాజ్ it ఈజ్గా అలో చేయకపోతే, వాటర్ మాకు ఆపేస్తే మేము దీన్ని అగ్రెషన్గా భావిస్తాము, యాక్ట్ ఆఫ్ వార్గా భావిస్తాము. యుఎన్ చార్టర్ ప్రకారం, యునైటెడ్ నేషన్ చార్టర్ ప్రకారం కూడా ఇది తప్పు. యూనిలేటరల్గా అంటే ఇద్దరు రెండు పార్టీలు ఒక ఒప్పందంలో ఉన్నప్పుడు ఒక పార్టీ నీ ఇష్టం వచ్చినట్టు నిర్ణయాలు తీసుకోవడానికి లేదు, అది ఒప్పందంలో కూడా ఉంది. కాబట్టి ఇండియా వచ్చి ఈ రకంగా ఇబ్బంది అయితే ఎదుర్కొంటుంది. ఎందుకంటే ఇంటర్నేషనల్ చట్టాల ప్రకారం బయలేటరల్ అగ్రిమెంట్లో వీళ్ళు రాసుకున్న అగ్రిమెంట్ ప్రకారం పరస్పర చర్చలు లేకుండా ఒక వ్యక్తి ఒక పార్టీ ఇష్టం వచ్చినట్టుగా బయటకు వచ్చేసి నేను ఆపేస్తానడానికి కుదరదు. కాబట్టి వీళ్ళు రేపు మళ్ళీ వరల్డ్ బ్యాంక్ అని అడుగుతారు, ఎందుకంటే వరల్డ్ బ్యాంక్ మీడియేట్ చేసింది కాబట్టి అమెరికా రంగంలో దిగే అవకాశం ఉంది, యుఎన్ వస్తుంది, చైనా కూడా, చైనా ఇంట్రెస్ట్లు పాకిస్తాన్లో ఉన్నాయి, ఎందుకంటే చైనా ఒక వంద బిలియన్లు అక్కడ ఇన్వెస్ట్ చేసింది. కాబట్టి ఈ న్యాయపరంగా మాత్రం ఇది పాకిస్తాన్ వైపు ఉన్నట్టే, మనం ఆపడానికి హక్కు అయితే లేదు. కాకపోతే ఏమంటే ఇవాళ ఎవడు న్యాయం పాటిస్తున్నాడో ఇంటర్నేషనల్గా ఎవడు పాటించట్లే, ట్రంపే పాటించట్లే ఫస్ట్ ఆఫ్ ఆల్ అమెరికానే. కాబట్టి ఇక్కడ న్యాయం అన్యాయం లేదు. ఇండియా ఏం చెప్తుందంటే మీరు మా దేశంలో టెర్రరిజం ఆపే వరకు మేము దీన్ని ఇలాగే ఉంచుతామని చెప్తుంది. అంటే టెర్రరిస్టులు మీ దేశంలో దాక్కున్నారు, వాళ్ళని మాకు అప్పగించాలి, మేము ఆల్రెడీ డాసియర్స్ చాలామంది మీద ఇచ్చాము, వాళ్ళంతా అప్పగించాలి. అట్లాగే టెర్రరిజం ఇండియాలో మేము ప్రోత్సహించమని చెప్పాలి, మొన్న పహల్గామ్ నిందితులను కూడా మాకు అప్పగించాలి, ఇవన్నీ కండిషన్స్ ఉన్నాయి. దానికి పాకిస్తాన్ ఏమంటుంది, అసలు పహల్గామ్కి మాకు సంబంధం లేదు, మా వాళ్ళు ఎవరు చేయలేదు, నిజానికి మేము టెర్రరిజం బాధితులు, మా దాదాపు రెండు వేలకు పైన సంఘటన జరిగితే తొంభై వేల మంది పాకిస్తాన్ పౌరులు టెర్రరిస్ట్ యాక్టివిటీలో చనిపోయినారు. మాకు ఇక్కడ ఇప్పటికి కూడా టెర్రరిజం యాక్టివిటీలు జరుగుతున్నాయి, దాన్ని మీరే ప్రోత్సహిస్తున్నారని కూడా మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, అయినా మేమేమన్నా అంటున్నామా, మీరు మాత్రం టెర్రరిజాన్ని ప్రపంచవ్యాప్తంగా మేము టెర్రరిస్ట్ దేశాన్ని ప్రచారం చేస్తున్నారు, ఇవన్నీ కూడా వాళ్ళు చెప్పారు. ఇది ఏంటంటే ప్రాబ్లం, మన యాంగిల్ కరెక్టే మన వైపు నుంచి చూసినప్పుడు, ఎందుకంటే ఎంతకాలం భరించాలి వాళ్ళ టెర్రరిజాన్ని. సో టెర్రరిజం ఆపండి, లేకపోతే మేము చర్యలు తీసుకుంటాం అనేది మన ఖచ్చితంగా మనం బెదిరించాల్సిన అవసరం ఉంది. అయితే వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంది, అక్కడ ఇండస్ బేసిన్లోనే మొత్తం అగ్రికల్చర్ కానీ లేకపోతే ఎయిటీ పర్సెంట్ అగ్రికల్చర్ దాని మీద డిపెండ్ అయింది. రెండవది ఈ మధ్య కాలంలో ఏమైందంటే నూట పదమూడు కిలోమీటర్లు మనం ఒక కాలువ తవ్వాం. అది ఎక్కడంటే చేనాబ్రావి బీస్ సట్లజ్ కెనాల్ లింక్ అంటారు. ఆ లింక్ తవ్వడం వల్ల నీటిని మళ్ళిస్తున్నాం. మనం మామూలుగా మన వాటర్ని అన్ని నదులను ఆపడం కూడా మన వల్ల కష్టం. ఆ వాటర్ని మనం ఏం చేస్తాం, మనం ఆపితే బలవంతంగా మన ఒక వరదలు వస్తాయి.
అనేది దానికి అనుకూలంగా వీళ్ళు ఏం చేస్తున్నారంటే కాలువలు తవ్వి ఆ వాటర్ని డైవర్ట్ చేయడం, లేకపోతే ప్రాజెక్టులలో బలంగా నింపి దాన్ని వదిలేయడం, ఇవన్నీ చేస్తున్నారు. సో ఇప్పుడు వాళ్ళ ప్రాబ్లం ఏంటంటే వస్తే వరదలు వస్తాయి మన వాళ్ళు గట్టిగా వదిలితే, లేకపోతే కరువుతో అలా అల్లాడిపోయే పరిస్థితి ఉంది. వాళ్ళు ముఖ్యంగా మంగళ అండ్ తర్బెలా అనే రెండు డ్యామ్స్ ఆల్మోస్ట్ ఎండిపోయే పరిస్థితి అక్కడ ఉంది. ఎయిటీ పర్సెంట్ అగ్రికల్చర్ ఉంది, తర్వాత పవర్ జనరేషన్ దీని మీదనే ఆధారపడింది, తర్వాత ఇండస్ట్రియల్ వాటర్ కావచ్చు, తాగునీరు కావచ్చు. దీంట్లో ఆల్రెడీ వాటర్ క్రైసిస్లో ప్రపంచంలోనే ఎక్కువగా వాటర్ సంక్షోభం ఉన్న దేశాల్లో పాకిస్తాన్ ఒకటి. కాబట్టి వాళ్ళ అగ్రికల్చర్ దాదాపు ఇరవై ఐదు పర్సెంట్ నుంచి ముప్పై పర్సెంట్ జీడిపిలో అగ్రికల్చరే ఉంటుంది వాళ్ళకి. ఇంత ఇబ్బందుల్లో ఉంది కాబట్టి వాళ్ళు మాట్లాడడాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. బట్ యుద్ధం వస్తుందా అంటే యుద్ధం రాకపోవచ్చు, దీనివల్ల యుద్ధం వస్తుంది అనేది డౌట్ఫుల్లే. కానీ చెప్పలేము, ఒక్కోసారి సిల్లీ రీజన్స్తో కూడా యుద్ధాలు వస్తున్న సందర్భాలు మనం చూస్తున్నాము. ఇరాన్ ఇజ్రాయెల్ చూస్తున్నాం కదా, ఇజ్రాయెల్ ఒక పక్క, ఇరాన్ ఒక పక్క చర్చలకు వెళ్తుంటే కూడా ఇజ్రాయెల్ దాడి చేసింది, మళ్ళీ అమెరికా చేసింది. అదొక విచిత్రమైన కండిషన్. ఏ కామన్ సెన్స్ ఎవడికి ఉన్నా వాడికి అర్థం కాని పరిస్థితి, ఏంట్రా ఇదని. సో అలాంటప్పుడు రేపు పాకిస్తాన్ మాకు వాటర్ వదలలేదని వాళ్ళ కోపంతో ఏం చేయొచ్చు అంటే, ఒకటి సైబర్ అటాక్స్ చేస్తారు ఫస్ట్. అంటే ఈ మన డ్యాములకి సంబంధించిన ఈ మెకానిజం అంత ఉంటుంది కదా, ఎలక్ట్రానిక్ ఇవన్నీ, దాన్ని వాళ్ళు జామ్ చేసి దాన్ని పనిచేయనీయకుండా చేసే వ్యవహారాలు ఉన్నాయి. రెండోది డ్యామ్స్ మీద మనం కట్టిన కాలువలు డ్యామ్స్ ఉన్నాయి కదా, దీని మీద కిషన్ గంగా కావచ్చు, లేకపోతే రాత్రులే కావచ్చు, ఇలాంటి వాటి మీద బాంబులు వేసి వాటిని పేల్చేసే అవకాశాలు ఉన్నాయి. డ్యాముల్ని సబటేజింగ్ డ్యామ్స్ అంటారు. మూడోది కోవర్ట్ ఆపరేషన్స్, మళ్ళీ టెర్రరిజాన్ని స్లీపర్ సెల్స్ని యాక్టివేట్ చేసి వివిధ సిటీల్లో బాంబులు పెట్టడం, ఇవన్నీ కూడా చేసే అవకాశాలు ఉన్నాయి. అంతేగాని ఆల్ అవుట్ వార్ వస్తుందంటే చెప్పలేము, ఎందుకంటే అవన్నీ వాళ్ళు చేసినప్పుడు ఇండియా గమ్మున ఉండదు కదా. కాబట్టి మళ్ళీ యుద్ధం అయితే వచ్చే అవకాశం అయితే లేదని కంప్లీట్గా చెప్పలేం.